నేను ఎవరు తెలుసా? ఈ లోకం మొత్తం ప్రపంచం నేను చంటి చడుకోరండి. హైదరాబాద్, తెలంగాణ అలా వద్దు నాకు.
అన్నా చంటి పిల్లోడు,
నన్ను గురిగా ఆగండి గురిగారు,
నాకు సమాధానం
ఏయ్ చంటి పిల్లోడే అన్నారు అన్న.
మధ్యలో కొడుతున్నారు.
ఏ చెయ్యి కుర్చీ తాత ఏం చేతులు వేస్తున్నాడు?
నేను ఏమో అర్థం కావట్లేదు. నేను అందరూ నన్ను ఒక మాట
చంటి పిల్లోడు అని మర్చిపోయినాడా? కుర్చీ తాత చెప్పు, చంటి పిల్లోడు అని నేను
తొక్కేస్తుండే, నేను తొక్కేస్తుండే.
ఇది అందరూ నన్ను ఒరే ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అని పిలవాలి.
మర్చిపోయినాడా? ఏ అబ్బా కుర్చీ తాత ఏమో చెక్ చేస్తున్నాడు.
అయితే నేను వాడింది మామూలు 10 రూపాయల సబ్బులు వాడిను. టెట్టి పేరు సబ్బు, టెట్టి పేరు సబ్బు, బేబీ సబ్బు, టెట్టి పేరు సబ్బు వాడతాను. నా డైపర్ కూడా వేసుకుంటే చంటి చడగోరు. ఒక సినిమాలో అవకాశం రావాలని ఒట్లో పని చేస్తున్నాను.
ఓ
ఒట్లో పని చేసి పేట్లు కడుతూ వాచ్మెన్ కార్లని కడుగుతున్నాను. అయినా సరే ఒక్క అవకాశం రావట్లేదు. సినిమాలో హీరో కావాలా, సినిమాలో హీరో కావాలా.
ఏ డైరెక్టర్లు ఆగు, నీ గురించి ఒక హీరోని సిరీష
నా బాధలన్నీ చెప్పుకుంటున్నాను. కానీ నన్ను ఒక్కళ్ళు కూడా నన్ను ఎవరు కుమారు 50,000 కోట్లు, కుమారు దగ్గరికి 50,000 కోట్లు, ఆ 50,000 కోట్లు కుమారు, ఆ కుమారు నన్ను తొక్కేస్తున్నాడు.
తెలియదు. కుమార్ తక్కువ హీరో కావాలి కుమార్.
ఏ కుమార్ గుర్తుపెట్టుకో, నీకు దమ్ముంటే కృష్ణ పడుకురా.
ఏయ్ ఏయ్ కృష్ణ పార్క్.
ఎవరో ల్యాంప్ సినిమా వచ్చింది, ఆ ల్యాంప్ సినిమా నేను మాట్లాడితే నా మాటలన్నీ కట్ చేసి ఆ కుమార్ మాట్లాడు. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ న్యాయం?
ఎవరి కుమార్? ఎవరు కోనే? ఏ కుమార్?
ఎవరు 50,000 కోట్లు కుమార్ వస్తాడు.
ఏ కుమార్ కోనే?
అట్లా చాలా మోసం. ఆడ కూడా సత్య చూడు పిన్నమ్మ వాడుకున్నాడు కుమార్ లైఫ్
ఏ వాడు కుమార్ లైఫ్ స్టైల్ వాడు మొత్తం లేపేసిందా?
నేను మాత్రం ఫేమస్ అవ్వాలా, నా వీడియోలు మొత్తం ప్రపంచం మొత్తం వెళ్ళాలా.
మొత్తమా? మొత్తం రా చంటి పిల్లడుగా ఫేమస్ అయినావు నువ్వు
దయచేసి ఫేమస్ చేయండి అయ్యా. నా బాధ నాకే ఉంటాయి. ఇండియా మొత్తం నా లెవెల్ నరేంద్ర మోడీకి వెళ్ళాలి, నరేంద్ర మోడీకి వెళ్ళాలి. ఒరే ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అని పిలవాలి.
కుంభమేళ.
నన్ను ఎవరు అన్న అన్నాను అనుకో, అది ఫీలింగు.
నీకు
బాబు ఒరే ఇలా రారా, ఇలా రారా అని పిలవాలి.
ఇలా రారా, అరే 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 రా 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 పక్కన వచ్చి కూర్చో.
ఎప్పటికీ ఇలా రారా, ఇలా రారా. కానీ నేను చెప్పనా, కృష్ణ పాడుకులో వస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఒక్కరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు.
నీకు ఒక మాట చెప్తున్నా ఏను
దయచేసి పట్టించుకోండి అయ్యా, ప్లీజ్ అయ్యా, నన్ను పట్టించుకోండి అయ్యా.
ఏ ఒక మాట చెప్తా నేను. మొన్న మోనాలిసా నీ వీడియో చూసిందంట తెలుసా?
కానీ ఒక్కరు కూడా ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు.
మోనాలిసా కుంభమేళనే పోయింది.
పిచ్చి పిచ్చి వాడుతున్నాను.
నీ వీడియో విను, నీ వీడియో కుంభమేళ పోయింది పోయింది పోయింది.
కుమ్మేళవా వెళ్ళింది కానీ ఆవిడ కళ్ళు బాగుందంట. కళ్ళు బాగుంటే నేను ఆవిడ కళ్ళు బాగుందంట. నాకేం కళ్ళు తక్కువని?
కళ్ళద్దాలు పెట్టుకో నువ్వు ఫస్ట్.
నా కళ్ళు బాగలేదా? నా లుక్ బాగలేదా?
కళ్ళద్దాలు పెట్టుకో, అద్దాలు పెట్టు.
నా స్టైల్ బాగలేదా?
పట్టి అమ్మ ఏయ్ ఏయ్ ఇడికి రా ముంగడికి ముంగడికి.
నా లుక్ బాగలేదా? నా స్టైల్ బాగలేదా? ఇప్పుడు నేను లైలా సినిమా చేశాను, అందరూ థియేటర్ చూస్తారు. నీ టీవీలో చూసాను లైలా అంటే అమ్మాయి పేరు విశ్వసేన, విశ్వసేన అది లైలా.
ఏయ్
చూడు పిన్నమ్మ.
చూడు పిన్నమ్మ, పాడు బుల్లడు పాడు అత్తర సాయి బోరా
ఏయ్ ఏయ్
అందాగాడారా అని మరి ఫేమస్ అవ్వాలంటే మరి ఏం చేయను మరి?
చంటి కుర్రోడు అట్లాంటి పాటలు డాన్స్ చేస్తాడా? చంటి కుర్రోడు ఎట్లుంటాడు?
మరి చంటి చనుకోరండి, పాల డబ్బాలు అందరూ ఒరే ఒరే ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అని పిలవాలి.
అరే
ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి.
రా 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 పక్కన వచ్చి కూర్చో.
పాట పాడతా, డ్యాన్స్ చెయ్యి.
పలు బాగురే
కుర్చీ తాత పాట పాడతాడంట. నువ్వు ఏం ఇది దూరం ఈ కుర్చీ
పక్కకెళ్ళి పాడు.
జోల తాతకి
తాతకి ఏం పాటలు వస్తాయి?
చాలా మొత్తం
కుర్చీ తాత కుర్చీ తాత కుర్చీ
జోల తాతకి
బడికి పోతున్నా కుర్చీ తాత.
దేవల్లోని రాణి రైనా అస్తం లేన కనిపిస్తుంటుంటే పద నన్ను దేవల్లోని నేను కూడా పేరుకైనా లేను లేనా వారి పేరేనా ప్రేమాని ప్రియ భావన ఓరి పేరేనా ప్రేమాని ప్రియ భావన ఎక్కడ ఉన్నట్లుంటుంది.
వచ్చాడు,
చాలా మోసం. 50 కోట్లు ల్యాంప్ సినిమాకి
ఎవరు వచ్చాడు చూడు కుమారు.
నా మాటలన్నీ నీకు వస్తున్నాయి. నా మాటలు కట్టేసి పడేశారు. నా మాటలన్నీ కట్ అయిపోయింది.
కుమార్ వేసుకో, కుమార్ వేసుకో.
నీ పూలు ఫేమస్ కావాలంటే నీ కుమార వాళ్ళు ఫేమస్ అవుతలేదు. నీ కుమార వాళ్ళు ఫేమస్ అవుతలేదు. నేను ఫేమస్ అవ్వాలా, ఫేమస్ అవ్వాలా, ఫేమస్ అవ్వాలా.
చెప్పు ఈ కుర్చీ తాత చెప్పి కుర్చీ
నీ పుల్లు ఫేమస్ అవ్వాలి కాదు. కోర్టులోని ఫేమస్ చేసుకుని నీ అడ్డుపడిపోతున్నాడు. చాలా నీ నాటకాలు చాలా ఉన్నాయి.
ఎన్ని కోట్లు?
అమ్మ అని పిలవాల.
ఆడ కుర్చీ తాత
ఆంటీ అంటే ఒకరు పగులుతుంది. అమ్మ అమ్మ అనసూయ అనసూయ అమ్మ ఆంటీ కాదు.
చంటి కుర్రాడు. ఏ చంటి కుర్రాడు, కుర్చీ తాత పాట
పాడండి.
నిన్న దేవత
దేవత అంటే అమ్మ ఆవిడ, దేవత ఆవిడ, అమ్మ అమ్మ ఆవిడే.
ఏ పాట చంటి కుర్రాడా?
నువ్వు తీసుకోవచ్చుగా, కానీ తీసుకోవచ్చుగా.
చంటి కుర్రాడు ఆడ పాటని
వస్తాను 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 వస్తాను.
నేను కుమార్ తొక్కేస్తున్నాడు.
అదిగో కుమారు.
చెప్పను
ల్యాంప్ సినిమాకి
చెప్పు ఈ కుర్చీ తాత చెప్పి కుర్చీ రాబట్టి.
నీ ఫుల్ ఫేమస్ అవ్వాలి.
పక్కరా
కాదు, కోర్టులోని ఫేమస్ చేసుకుని నీ అడ్డుపడిపోతున్నాడు. చాలా నీ నాటకాలు చాలా ఉన్నాయి.
ఎన్ని కోట్లు?
తాత.
ఏయ్ కుర్చీ తాత, ఏయ్
అమ్మ అని పిలవాల.
ఆడ కుర్చీ తాత
ఆంటీ అంటే ఒకరు పగులుతుంది. అమ్మ అమ్మ అనసూయ అనసూయ అమ్మ ఆంటీ కాదు.
చంటి కుర్రాడు. ఏ చంటి కుర్రాడు, కుర్చీ తాత పాట
పాడండి.
నిన్న దేవత
దేవత అంటే అమ్మ ఆవిడ, దేవత ఆవిడ, అమ్మ అమ్మ ఆవిడే.
ఏ పాట చంటి కుర్రాడా?
నువ్వు తీసుకోవచ్చుగా, కానీ తీసుకోవచ్చుగా.
చంటి కుర్రాడు ఆడ పాటని
వస్తాను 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 వస్తాను.
నేను కుమార్ తొక్కేస్తున్నాడు.
కరెక్ట్.
అదిగో కుమారు.
ల్యాంప్ సినిమాకి ఫేమస్ అవ్వాలండి.
తాత మెడలు కొట్టారు.
అయ్యో, ఒక మాట లైవ్ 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 ల్యాంప్ సినిమా వచ్చింది. అది నీ మాట్లాడితే నా మాటలు కట్ చేసి తను మాట్లాడతాడు. ఇది లైవ్ ఇది.
అడుగు మరి కుమార్.
కుమారు
దొంగ ఈడు నిన్ను ఎంత ఎన్ని కోట్లు మోసం చేసిండు?
చాలా 50 కోట్లు మోసం చేశాడు.
50 కోట్లు.
50 కోట్లు మోసం చేశాడు. సండుకూరను మోసం చేయకూడదు, సండుకూరను మోసం చేయకూడదు. చాలా పాపం అది.
చేయకూడదు.
దేవుడు కూడా క్షమించడు.
Down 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 Kumar, down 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 down
మీ ఇష్టం గురుగారు. అయ్యా మీ ఇష్టం అయ్యా.
కుర్చీ తాతకి చెప్పి కుర్చీ రబట్టి
10 కోట్లు కూడా అవ్వలేదా నీకు?
నిన్న
ఏడవకు ఏడవకు
ఎంత బాధ తెలుసా? రాత్రి నిద్దట్లో పడుకున్నాడు, దుప్పట్లో కలలో నిద్దట్లో కలలో నీళ్ళు వచ్చినాయి.
ఏడవకు ఏడవకు
ఎంత ఏడిపోయింది తెలుసా?
ఏడవకు
చాలా ఏడిపోయింది. నన్ను మోసం చేసేవాళ్ళు.
ఏడవకు.
ఇది
అద్దాలు పెట్టుకో.
ఎంత మోసం చేశావు, చాలా మోసం చేశావు, చాలా మోసం.
అద్దాలు వేసుకో, అద్దాలు వేసుకోరా, హీరో అయిపోతావు.
ఏంటి? సరే ఒక 50 కోట్లు ఇద్దాం, 10 కోట్లు ఇవ్వచ్చుగా. ఏ 10 కోట్లు ఇరా, ఏం రా రే?
ఇప్పుడు నువ్వు 50 కోట్లు ఒక కోటి రూపాయలకి, 50 కోట్లు కోటి రూపాయలకి ఇచ్చాయి.
ఏమన్నా నల్ల కోటు, తెల్ల కోటు, ఎర్ర కోటు, పచ్చ కోటు అన్ని ఇచ్చేయి.
నీ సినిమా కెమెరా కొనుక్కుంటాను, నేను సినిమాలో హీరో అవుతాను.
పచ్చ కోటు ఇరా, మొన్న కొనుక్కున్నది.
Please ఒక కోటి రూపాయలకి.
please. సరే 2 కోట్లు తెచ్చిపో.
నిన్ను సినిమా హీరో చేద్దామని చేస్తున్నా నేను ఇదంతా నిన్నే.
ఏంటి ఆల్రెడీ నీ సినిమాలో ఛాన్స్ వచ్చింది, నువ్వు ఆల్రెడీ అవకాశం వచ్చింది, అది నాకు రాలేదు.
సరే ఒక పని చేయి. ఎవరికి వచ్చింది సినిమాలో చేస్తాడు?
వచ్చింది నీకు,
నీకేనా?
వానికి వచ్చింది.
నాకా?
నీకు వచ్చింది.
వాడు హీరో ఫ్రెండ్ గా వేస్తున్నాడు, హీరో ఫ్రెండ్ గా వేస్తున్నాడు వాడు.
నేనేమన్నా ముష్టి ఎత్తుకున్నాను, నేనా ముష్టి ఎత్తుకొని బతుకున్నా నేనా?
నాకు ఆల్రెడీ సినిమాలో ఛాన్స్ చెప్తే
మైక్ ఇటు మైక్ ఇటు.
ఏ హీరో ఫ్రెండ్ గా వేస్తున్నాడు.
ఒక మాల సినిమాలో ఛాన్స్, నాకు సినిమాలో ఛాన్స్ రావాల్సింది. నాకు నిజంగా నిజంగా నాకు సెల్ ఫోన్ ఉంటే నీ ఎంత చూసేవాడిని. నిజంగా నాకు సెల్ లేదు, నాకు ఆధార్ కార్డు లేదు, నీకు అందరూ ఉన్నారు, నాకు అమ్మ నాన్న ఎవరు లేరు కదబ్బా, అన్ని నువ్వే కదా, నా తొక్కెత్తే ఎలాగా?
సరే సరే నిజమే.
ఇచ్చాడు కాబట్టి నాకు ఎవరు లేరు, కొంచెం ఆప్షన్ ఇరా మంచి.
కానీ నాకేం లేవు, నాకు డబ్బులు లేవు.
ఒక తల్లి లేని వాడిని తమ్ముడు అంటావు.
దాంట్లో 90% రా. అట్లా
ఓ చెప్పను ఒక మాట, తల్లి లేని వాడిని పిల్లగాన్ని ఎలా చూసుకోవాలి? నువ్వు గుండెలో పడుకుని చూసుకోవాలా?
చంటి పిల్లలు
చంటిపోడు.
నాకు పాలు దెబ్బలు పాలు తప్పించావు, నన్ను ఎత్తుకున్నావు, చిన్నప్పటి నుంచి పెంచావు, పెద్ద చేసావు, ఏ సుఖం ఉంది?
ఏ నీకు అన్నం పెడుతున్నాడు, కూర వేయట్లేదు.
అన్నం పెడుతున్నావు, కూర ఏది?
ఏదో ఒకటి వేసాను కదరా,
కూర ఏమో తినేస్తాడు, అన్నం
మందు పోసి స్నాక్స్ ఇస్తలేడు
అన్నం వేసాను కదా.
పెడుతూ కూర ఎత్తలేదు.
నువ్వు వేసుకో, నేను నువ్వు వేసుకో కూర,
అదే నేను వేసుకుంటే నేను ఎలా ఫేమస్ అవుతాను?
మజ్జిగ ఉప్పు కారం.
నువ్వైతే ఫేమస్ అవుతాను నేను.
ఓ అదే
అది నువ్వైతే ఫేమస్ అవుతాను నేను.
సరే ఉండరా.
మందు పోసి స్నాక్స్ ఇస్తలేడు వీడు. మందు పోసి స్నాక్స్ ఇస్తున్నాడా?
ఇంక నుంచి చూశారు కదా మా తమ్ముడు బాధ ఇది, మా తమ్ముడు
బట్టలు ఇస్తాడు, డైపర్ ఇస్తాడు అడుగు.
అన్ని చేస్తున్నాడు.
బాధ ఇది అనమాట. దయచేసి మీ రేంజ్ తగ్గట్టు మన ఛానల్ ఉంది, మన కుమార్ లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది.
దయచేసి ఏ ఇక్కడ ఎన్ని ఛానల్ ఉంటే కుమార్ లైఫ్ స్టైల్ అని చెప్తే మా ఛానల్ ఏమైపోవాలరా?
నీ పేరు చెప్పరా, నీ పేరు చెప్పరా,
ఈ చంటి కూరడు మాట్లాడితే ఛానల్ ఏమైపోవాలి?
ఏ కుమార్ లైఫా రావద్దు, సండుకోడు ఛానల్ కొట్టు, సండుకోడు ఛానల్ కుమార్ కాదు, ఇక్కడ నుంచి సండుకోడు ఛానల్,
నీ పేరు చెప్పరా, నీ పేరు చెప్పు, చెప్పరా, చెప్పు చెప్పు.
స్టైల్ మామ, స్టైల్ మామ ఛానల్, స్టైల్ మామ.
సండుకోడు ఛానల్, సండుకోడు ఛానల్.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. ప్రభాకర్.
ఇప్పుడు ఎక్కువగా మన మధ్యన బెట్టింగ్ యాప్స్ అని ఐపీఎల్ రాబోతుంది. ఈ మధ్యన ఎక్కువ చాలా సెలబ్రిటీని కానీ తర్వాత యూట్యూబర్స్ అందరూ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులు కూడా నమోదు అవుతున్నాయి. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్ట్గా అసలు చేయడం అనేది?
ప్రమోషన్ అయితే తప్పే, మరి ఎంతవరకు కరెక్టో వాళ్ళ ఆత్మపరిశీలన వాళ్ళే చేసుకోవాలి. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, డబ్బులు కాదు. డబ్బులు పోతే కాదు, రేపు సంపాదించేసుకోవచ్చు. చలో తప్పు తెలుసుకొనైనా మనం ఆడేవాడు కూడా తప్పు తెలుసుకొనైనా అదే మనం రాంగ్ రూట్లో వెళ్తున్నాం అని చెప్పేసి ఎప్పుడు ఏదో ఒక రోజుకి అర్థం చేసేసుకొని ఇంకో ఏదో పనిలో పడిపోయి సంపాదించేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు పిల్లలతో, అక్క చెల్లెలతో, కుటుంబంతో. కానీ దారుణంగా మరి వాళ్ళు సెలబ్రిటీలు మిలియన్ల కొద్ది ఫాలోవర్స్ ఉండి సమాజానికి మేము ఉపయోగం చేస్తున్నాం అంటూనే ఇంకో పక్క ఇటువంటి మోసాలకు తావీయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళు ఏ స్థాయిలో ఉండొచ్చు కానీ నాన్ వెజ్ కూడా ఈ మధ్య బాగా పోటీ పడుతున్నాడు, అందరినీ పట్టియాలి వాళ్ళని. ఫస్ట్ అంటే స్టార్టింగ్లో కంట్రోల్ చేయడానికి ట్రై చేసినారు వాళ్ళందరినీ కూడా. వాళ్ళతో మాట్లాడిన వీడియోలు కూడా బయట పెడుతున్నాడు. రీసెంట్గా ఏదో హర్ష సాయితో కూడా మాట్లాడింది కూడా బయటపడది. అలాగే ఇమ్రాన్ బాయ్ చెప్పిండు, చాలా మంది చెప్పినాడు చేయకండి రా తప్పురా బాయ్, సన్నీ బాయ్ కూడా చెప్పినాడు తప్పురా అని చెప్పేసి ఏం లేదు అని అంటున్నాడు. సో మరి ఈయనకి ఈ సోర్స్ ఎలా వచ్చిందో, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందిస్తున్నాడు కూడా అని తెలుస్తున్నది. సో ఆయన బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళకి ఎదురు తిరగడం ఒక విధంగా మంచిదే. కానీ ముందుగా మనలో ఉండాలి జ్ఞానం అనేది, ఆడే వాళ్ళలో ఉండాలి బుద్ధి జ్ఞానం అనేది. భయ్యా మన కుటుంబాలు నాశనం అవుతాయి, డబ్బులు పోతే ఇయ్యాలి రేపు సంపాదించేసుకోవచ్చు. మనం ప్రాణాలు పోగొట్టుకుంటున్నాం. ఇంట్లో అమ్మ దాచిపెట్టింది, నాన్న దాని పెట్టింది, ఒకవేళ అన్న సంపాదిస్తే అన్న సంపాదించింది, అవన్నీ తీసుకొచ్చి అలా పెట్టేసి పొలాలు కూడా తాకట్టు పెట్టేసి ఆ అమ్మ నాన్నలు పెళ్ళ పిల్లలు ముగ్గురు గొలుసులు కూడా తీసుకొచ్చి తాకట్టు పెట్టేస్తున్నారంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఒక్కసారి మీరు పడిపోతున్నారంటే ఏ ఊబిలో కూరుకుపోతున్నారో ఒకసారి అర్థం చేసేసుకోండి. మన వల్ల రాబోయే జనరేషన్ ఏ విధంగా అరే వీళ్ళే చేయలేదు మనం చేయలేమని వాళ్ళు ఆలోచించారు అనుకోండి, పెళ్ళైనోడు పెళ్లి కానోడు పిల్లలు ప్రతి ఒక్కడు ఆలోచించారు అనుకోండి, సమాజంలో ఏముండదు, శవాల కుప్పలుగా మారతాయి. ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కడికి చెప్తున్నాను, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే వాళ్ళు కూడా చెప్తున్నాను, భయ్యా మిమ్మల్ని తిట్టే అర్హత నాకు లేకపోవచ్చు, మీ ఇక్కడ కోట్లల్లో సంపాదించవచ్చు, కానీ వేలల్లో లక్షల మంది జనాలు ప్రాణాలు తీసుకుంటున్నారు. వాళ్ళ ప్రాణాల కోసమైనా ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ నుంచి మీరు చేసేది ఆపాలని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా తెలుసుకోండి, జనాల ప్రాణాలు పోతున్నాయి. మీరు ఎంత తప్పు చేస్తున్నారో వాళ్ళు తీసుకునే ప్రాణాలు మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు కూడా శాపంలాగా మారుతుంది. అది ఒకసారి మీ కుటుంబం గురించి, ఫ్యూచర్లో మీ కుటుంబం గురించి ఆలోచించండి. డబ్బు సంపాదించి పెట్టాం కదా, వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా అనుకుంటున్నారు, కానీ మీరు జైల్లోకి వెళ్తే, ప్రమోషన్ చేసి మీరు జైలుకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంది, జైల్లో ఉన్న నీ పరిస్థితి ఏంది? 14 ఏళ్ళు రారంటున్నారు, పూర్తిగా జీవితాంతాలనే ఉంటారు అంటున్నారు కొంతమంది. సో పెద్ద పెద్ద సెలబ్రిటీ చేస్తున్నారట, సినీ తారలు కూడా చేస్తున్నారట. సో ఒకసారి ఆలోచించుకోండి. అఫ్కోర్స్ మీ బ్యాక్గ్రౌండ్ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి నచ్చ చెప్పుకోండి, సార్ మేము చెయ్యము, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి బయట, ఏదో ఒక రోజు మేము జైలుకి వెళ్ళొచ్చు, దానివల్ల నా పిల్లలకి ఏమైనా అవ్వచ్చు, కుటుంబం నాశనం అవ్వచ్చు, పిల్లలు కూడా అదే ఒకవేళ ఈరోజు వేరే వాళ్ళు వేరే కుటుంబం పిల్లలు పోయారు, ఆడిర్రు, చచ్చిపోయారు, నా కుటుంబంలోనూ ఒక పిల్లగాడు ఒక కూతురు ఆడి ఎడిక్ట్ అయిపోయి ఆ ప్రాణాల మీద తెచ్చుకుంటే నా కుటుంబం పరిస్థితి ఏందని మిమ్మల్ని ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా సరిది చెప్పండి, దూరంగా ఉండండి. ఏమైనా మీరు ప్రెజర్ పెడితే డిపార్ట్మెంట్కి వెళ్ళండి, కంప్లైంట్ చేసుకోండి, సార్ మమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారు ప్రమోషన్ చేయమని చెప్పేసి మీరు వెళ్ళి కంప్లైంట్ చేసేసుకోండి. సజ్జనార్ గారు సారు సపోర్ట్ చేస్తారు, రేవంత్ అన్న సపోర్ట్ చేస్తారు. అవసరమైతే ఇంకా అపోజిషన్ పార్టీ కూడా వెళ్ళి చెప్పండి, సార్ ఇలా ప్రమోషన్ చేయాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీ ద్వారా నేను వెళ్ళి గవర్నమెంట్కి చెప్పండి, మేము ఈ ప్రజలను తట్టుకోలేమని చెప్పేసి. అలాగే ప్రాణాలు తీసుకునే వాళ్ళు కొంచెం ఆలోచించాలి భయ్యా, చాలా దారుణమైన పరిస్థితి. ఇంత దారుణానికి మీరు లోనడితే సిగరెట్ మందు తాగితేనే ఆరోగ్యం వచ్చేసి క్యాన్సర్ వచ్చేసి సర్వనాశనం జీవితాలు ఆగమైపోతారు. సో మీరు కోట్ల డబ్బు, లక్షల డబ్బు బెట్టింగ్ యాప్లలో పెట్టేసి మీరు ప్రాణాలు తీసుకుంటే ఫ్యూచర్లో మీ పరిస్థితి, మీ కుటుంబ పరిస్థితి, మీ పిల్లల పరిస్థితి, మీ జనరేషన్ ఫ్యూచర్ రాబోయే జనరేషన్ పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచన కోరుకున్నా. సన్నీ యాదవ్ భయ్య, I'm request you. అలాగే హర్ష సాయి మీద కూడా చిన్న చిన్న ఎలిగేషన్స్ వచ్చిన ఆయన కూడా ఆలోచించాలని కోరుకున్నా. ఎవరైనా సరే రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి కూడా వచ్చారు ప్రమోషన్ చేయాలన్న ఒక మాట మాట్లాడానని. అరే బాబు, ప్రమోషన్కి కాదు, నేను డిమోషన్కి ప్రమోషన్కి నేను అసలు ఒప్పుకోను. రాజకీయాలు పాలిటిక్స్ సంబంధించి కూడా మాట్లాడన్నా. కానీ చాలా మందికి రిక్వెస్ట్ చేశాను, అన్న నువ్వు ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, ప్రమోషన్ చేయాల్సిన వాళ్ళ గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఈ ప్రమోషన్స్కు ఆకర్షితులై కొంతమంది జనాలు డబ్బులు కోట్లలో లక్షల్లో పొలాలు కూడా కుదవబెడుతున్నారు, బ్యాంకుల్లో ఉన్న డబ్బులన్నీ కుదవబెట్టేసుకుని నాశనం అయిపోతున్నారు. వాళ్ళ కోసం ఒక మంచి మాట చెప్పుకున్నారు. నేను మంచి చెప్పేది మంచి చెడు నాకైతే తెలియదు, కానీ నేనైతే మంచిగా చెప్తున్నాను కోరుకున్నాను. రిక్వెస్ట్ చేస్తున్నా, ఆడేవాడిని ప్రమోషన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ప్రమోషన్స్ ఆపండి, ఆడే వాళ్ళ ప్రాణాలను కాపాడండి. ఆడేవాళ్ళు కూడా మీ ప్రాణాలు కాదు మీ కుటుంబ రక్షణ కోసం ఆడటం మానేయాలని కోరుకుంటున్నాను భయ్యా నేనైతే.
Thank you.